ఒకప్పుడు ఈ నేల బంగారంతో మెరిసేది. వేలాది కార్మికుల చెమటతో వేల కోట్ల విలువైన బంగారం బయటికి వచ్చింది. ఇది KolarGoldFields నిజమైన బంగారు కథ. నేను మీ YuvakingChannel నుండి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం కేజీఎఫ్ సినిమా వెనుక దాగి ఉన్న నిజమైన చరిత్ర తెలుసుకుందాం. ఈ నేలలో నిజంగా రాకీ భాయ్ ఉన్నాడా? బంగారం ఎంత తవ్వారు? ఎందుకు ఈ గనులు మూసివేశారు? ఇవన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. KolarGoldFields KGFనిజమైన చరిత్ర, భారతదేశంలోని బంగారు నగరం యొక్క అసలు కథ. మనమందరం కేజీఎఫ్ అంటే రాకీ భాయ్ గుర్తుకొస్తాడు. కానీ ఆ సినిమా వెనుక ఉన్న నిజమైన చరిత్ర తెలుసా? ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన బంగారు గనులు ఉన్న ప్రదేశం KolarGoldFields. ఇది కేవలం సినిమా కాదు, నిజంగా భారతదేశ చరిత్రలో స్వర్ణయుగం చెప్పే ఒక భాగం. KolarGoldFields అంటే కర్ణాటక రాష్ట్రం, కోలార్ జిల్లాలో ఉంది. ఇక్కడ బంగారం తవ్వకం మొదలైనది సుమారు పంతొమ్మిది వందలు సంవత్సరాల క్రితం, ప్రాచీన చోళ రాజవంశ కాలంలోనే. కానీ పెద్ద స్థాయిలో తవ్వకం మొదలైనది బ్రిటిష్ కాలంలో, పంతొమ్మిదో శతాబ్దం చివరలో. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో British engineer John Taylor and Sons company ఈ ప్రాంతంలో బంగారం ఉన్నట్లు గుర్తించి తవ్వకాలు ప్రారంభించింది. పద్దెనిమిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల యాభై మధ్య కాలంలో కేజీఎఫ్ ప్రపంచంలోనే అత్యధిక బంగారం ఉత్పత్తి చేసిన ప్రాంతాలలో ఒకటి. ఇక్కడి గనులు మూడు వేలు మీటర్ల లోతు వరకు వెళ్లేవి, అంటే భూమి లోపల పదివేలు అడుగుల లోతు. ఆ సమయంలో ఇది ప్రపంచంలో రెండవ అత్యంత లోతైన గనిగా రికార్డ్ అయింది. ఈ ప్రాంతంలో పనిచేసిన కార్మికులు ఎక్కువగా తమిళనాడులోని గ్రామాల నుండి వచ్చినవారు. వారిని కేజీఎఫ్ మైనర్స్ అని పిలిచేవారు. వారు తీవ్ర కష్టాల మధ్య పనిచేసి బంగారం తవ్వేవారు. బ్రిటిష్ వారు కేజీఎఫ్ చుట్టుపక్కల ఒక చిన్న పట్టణం నిర్మించారు. ఇది ఆ కాలంలో లిటిల్ ఇంగ్లాండ్ అనే పేరు పొందింది. అందులో విద్యుత్, రైల్వే, హాస్పిటల్, క్లబ్లు అన్నీ ఆధునిక సదుపాయాలతో ఉండేవి. భారతదేశంలో మొదటి విద్యుత్ సరఫరా కూడా పంతొమ్మిది వందల రెండులో ఇక్కడి నుంచే జరిగింది. ఈ బంగారం వెనుక ఉన్నది వేలాది కార్మికుల చెమట, కన్నీళ్లు. వారికి తగిన వేతనం లేకుండా ప్రమాదకరమైన లోతైన గనుల్లో పనిచేయించేవారు. వాయు కొరత, పేలుళ్ళు, కూలిన గోడలు, ఎన్నో ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయినవారు. అప్పట్లో ఒక చిన్న తప్పు అంటే ప్రాణం పోయేది. ఇంకా చాలామంది కార్మికులు బంగారు దుమ్ము కారణంగా ఊపిరి సంబంధిత వ్యాధులతో చనిపోయారు. ఈ గనుల ద్వారా లక్షల టన్నుల బంగారం తవ్వబడి బ్రిటన్కి తరలించబడింది. అంటే మన దేశం సంపద విదేశాలకెళ్లిపోయింది. ఇది బ్రిటిష్ దోపిడీకి అత్యంత పెద్ద ఉదాహరణ. పంతొమ్మిది వందల తొంభై దశకంలోకి రాగానే బంగారం తక్కువ అయిపోయింది. తవ్వక ఖర్చు పెరిగింది. రెండు వేల ఒకటిలో భారత ప్రభుత్వం అధికారికంగా కేజీఎఫ్ గనులను మూసివేసింది.
ఇప్పుడు అక్కడ పాత గనుల అవశేషాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఆ గోడలు ఇప్పటికీ కార్మికుల కష్టాలు, విజయాలు చెప్పుకుంటూనే ఉన్నాయి. రెండువేల పద్దెనిమిదిలో విడుదలైన KGF చాప్టర్ ఒకటి సినిమా ఈ ప్రదేశాన్ని మళ్లీ ప్రపంచానికి గుర్తు చేసింది. యష్ నటించిన రాకీ భాయ్ పాత్ర కల్పితమైనది, కానీ అందులోని నేపథ్యం మాత్రం ఈ నిజమైన Kolar GoldFields చరిత్ర నుండే తీసుకున్నది. ఒకప్పుడు భారతదేశాన్ని బంగారంతో నింపిన నేల ఇప్పుడు చరిత్రగా మారిపోయింది. కానీ ఆ గనుల్లో పనిచేసిన వేలాది మంది కార్మికుల త్యాగం మాత్రం మన దేశ స్వర్ణయుగానికి శాశ్వత గుర్తుగా నిలిచిపోయింది. Kolar GoldFields ఇది కేవలం బంగారు గని కాదు, భారతదేశ గర్వకథ. ఈ నిజమైన చరిత్ర గురించి తెలుసుకున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన చరిత్ర కథలు, అద్భుత నిజాలు తెలుసుకోవాలంటే మీ Yuvaking ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట లైక్ చేయండి, బొటని వేలు పైకి చూపే గుర్తు, షేర్ చేయండి, లౌడ్ స్పీకర్. మళ్లీ కలుద్దాం మరో ఆసక్తికరమైన నిజ కథతో.